మనని స్మరణ మరువరా
రమ రమణని స్మరణ
మరువరా శ్యామ సుందర నామ మొదలరా
శ్యామ సుందర నామ
మొదలరా శ్యామ సుందర నామ మొదలరా
శ్యామ సుందర నామ
మొదలరా కశ్వపాచుత ఇదంత నీ కథ
కష్టపాజతాయి
నీ కథ కశ్వపాచుత ఇదంత నీ కథ
కష్టపాజతాయి నందని
కథ దశరథ నందన దానవ మర్దన
దశరథ నందన దానవ
ధన దశరథ నందన దానవ మర్దన
దశరథ నందన దానవ
మర్దన దారి చూపుమంటి ఓ రామ
దారి చూపమంటే
రామ దారి చూపమంటి ఓ రామ
దారి చూపమంటే
రామ దయలు చూపుమంటి ఓ రామ
దయలు చూపమంటే
రామ దయలు చూపమంటి ఓ రామ
దయలు చూపమంటే
రామ రమ రమణని స్మరణ మరువరా
రమ రమణి స్మరణ
మరువరా రమ రమణని స్మరణ మరువరా
రమ రమణి స్మరణ మరువర
శ్యామ సుందర నామ మొదలరా
రామ సుందర నామ
శ్యామ సుందర నామ మొదలరా.
రామ సుందరి నామ మరువర
రే సేవక,
మా ప్రభు మీకు ఇదే పదివేల.
చల్లగా వర్ధిల్లుగాక.
మీ యొక్క పూర్వస్థితి, మీ యొక్క పట్టణము ఈ సవార జన్మించు కదా.
నా యొక్క నామమైన గాగీనందని కుమారుండైన నా పేరు విశ్వామిత్రుల వారందరు కదా.
ఉత్కల విత్తుడా
ఏమనుచుంటివి దుర్మార్గ?
మిత్రుడా మిత్రుడా యమల దరిద్రుర తిమ్మల పులి చెట్టున్నదయో, సాబల ధర ఎట్లున్నదయో, ఉప్పు తక్కువ కారం ఎక్కువ గట్ల గట్లనే ఉన్నదయో, ఉప్పు ఎక్కువ కారం ఎక్కువ గట్ల గట్లనే ఉన్నదయో, గట్ల గట్లనే ఉన్నదయో. అయ్యా మహారాజ్,
ఒరే దుర్మార్గ, ఏమో ఏమో వాగుచుంటివేమిరా?
ఆహా మహారాజ్, మీరు అన్నదే నేను వాడుతుంటుని, మీరు అన్నదే వాదం నేను చెప్తుంటుని.
ఏమంటుంటివి? నేను విశ్వామిత్రుల వారు అని చెప్పినాను నేను.
ఆ అదే ఉస్కల విత్తులు వారే అని చెప్పిన.
ఒరే దుర్మార్గ, నీవు మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడుతుంటివా? నేను ఎవరనుకుంటుంటివి నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు వాగుతుంటివా?
అవునా? ఓ నాయన, నేను చూస్తేనే నాకు భయం అవుతున్నది.
దుర్మార్గ నోరి.
మీ యొక్క నామం?
నా పేరు విశ్వామిత్ర వారు అని చెప్పిన మా తండ్రి అయిన గాగినందనుడు.
మీ తండ్రి గాయినందన.
అవును కదా,
గాగినందన. మీ యొక్క నామం?
విశ్వామిత్రుల వారందరూ.
విశ్వామిత్రుడు వారు.
అవును కదా.
మహాప్రభు, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను ఇప్పుడు చాలా దినంబులాయను రామారామని యజ్ఞం చేయక ఆ గంగా తీరమునకు పోయి రామారామని యజ్ఞం కావచ్చుంది కదా, నేను ఆ గంగా తీరమునకు వెళ్ళిపోదును.
అలాగనే వెళ్ళిరామును.
రామ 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 సీత
రామ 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 సీత
రామ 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 సీత
రామ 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 సీత
కేశవ రామ కృష్ణ మురారి
కేశవ రామ కృష్ణ మురారి
హరి కేశవ రామ కృష్ణ మురారి
కేశవ రామ కృష్ణ మురారి
రామ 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 సీత
రామ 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 సీత
సీత రామ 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 సీత
రామ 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 సీత
సీత రామ రామ పారంధామ
రామ రామ పారంధామ
రామ రామ పారంధామ.
రామ రామ పారంధామ.
ఆహా, నేను ఇప్పుడు ఈ గంగా తీరమునకు వస్తుంది కదా, నేను స్నానం చేసి నేను యజ్ఞం గావించుకున్నాను కాక. నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.
ఓం శివశంకర పాప భయంకర
ఓం నమో నారాయణాయ నమః.
పాలన చేయుము
ఓం నమో నారాయణాయ నమః. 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 ఆహా, ఇది ఏమి విచిత్రంబు! నేను రామారామని యజ్ఞం చేయుచుండగా ఇవి ఎక్కడో రాక్షసులసి నా యజ్ఞమును భంగం చేయుచున్నయ్యారా. ఆహా, వీరిని దుంచుట కొరకై భగవంతుడు అవతరించి ఉండిన నా దివ్య దృష్టిని చూచను గాక.
ఆహా, ఆ శ్రీమన్నారాయణమూర్తి అవతరించి ఉండను కదా. ఆ భూదేవి పోయి మొరబెట్టుకుంటే ఆ మొరను ఆలకించి నేను దశరథ మహారాజు కడుపుల శ్రీరామచంద్రునై పుట్టి నేను రాక్షసులు సంహరించి నీకు భూభారం లేకుండా చేసిన అభయం ఇచ్చి ఉన్నాడు కదా. అయోధ్య హందు హరి పుట్టెనట పెరిగెనట,
అయోధ్యనందు మరి పుట్టెనట పెరిగెనట,
పుట్టెనట పెరిగెనట,
పుట్టెనట పెరిగెనట,
ఆ పుట్టెనట పెరిగెనట,
పుట్టెనట పెరిగెనట,
పుట్టెనట పెరిగెనట.
పుట్టెనట పెరిగెనట.
సయ్యానా కంసల్యకు శ్యాములట రాములట,
రాములట రాముల
శ్యాములట రాములట,
రాములట రాములట
ఆ శ్యాములట రాములట.
రాములట రాములట.
దశరథ రాజు కట నలుగురు కుమారులట,
దశరథ రాజు అట నలుగురు కుమారులట,
రాములట రాములట.
రాములట రాములట.
రత్నముల దశరథ రాజు కట నలుగురట,
నములట రాములట నలుగురట,
రాజు కట నలుగురట,
రాజుకట నలుగురట,
రాజు కట నలుగురట.
రాజుకట నలుగురట.
ఆహా ఆహా, నేను ఇప్పుడు ఆ అయోధ్యపురమునకు వెళ్ళి ఆ దశరథరాజు కుమారులైనను రామలక్ష్మణును తోలుకొని వచ్చి నేను యజ్ఞము గావించుకున్నాను కదా. నేను ఇప్పుడే అయోధ్యపురమును పోయేదనగా. కామా
కాపాడగరామా రామ,
కాపాడగరావా ఓ రామ,
కాపాడగరామా రామ,
కరుణించగరావా ఓ రామ,
కరుణించగరామా రామ,
కరుణించగరావా ఓ రామ.
కరుణించగరామా రామ.
దృష్టదానవుల కష్టము కోర్వన్
దుష్టదానముల కష్టము
కోర్వను, దృష్టదానవుల కష్టము కోర్వను,
దుష్టదానముల కష్టము
కోర్వను ఇచ్చబోవు నివో రామ, ఆ ఇష్టత బ్రోవు నివో రామ.
ఇక్కడ గోవింద
రామ రామ రణజయ భీమ,
రామ రామ రణజయ భీమ,
ఆహా రామ అయోధ్య రామ,
రామ అయోధ్య రామ
రామ రామ తారక రామ
రామ రామ తారక రామ
రామ రామ తారక రామ
రామ రామ తారక రామ
రామ రామ రామ పారం రామ.
రామ రామ పారం రామ.
ఆహా, ఇప్పుడు నేను అయోధ్యపురమునకు వస్తుంది కదా. ఒరే సేవక,
మహాప్రభు
విశ్వామిత్రుల విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని మీ దశరథ మహారాజుతోటి విన్నవించము కదా, మన గుమ్మం వద్ద ఉన్నాడని చెప్పము.
అలాగనే చెప్పదాను. ఏమని చెప్పండి?
విశ్వామిత్రుల వారు వచ్చి మన గుమ్మము వద్ద ఉన్నారని మీ దశరథ మహారాజుతో చెప్పుము కదా.
అలాగనే చెప్తాను. మహారాజు ఎవరా గురువులు వచ్చినాడే గురువులు
బుడ్రకాన్ మైకు.
సరే అలాగే తీసుకుపోతాను. ఓ మహాప్రభు ఇదో ఓటు
ఏంటిరా, ఏంటి సేవక అవి?
ధాన్యం ధాన్యం
ఎందుకురా ధాన్యము ఎక్కడిది?
గురువులు అని చెప్తే కదా,
నేను గురువులని చెప్పలేదురా, విశ్వామిత్ర వారు వచ్చిండ్రు అని చెప్పు అని చెప్పిన.
అదే మీరు గురువులు అని చెప్తారే మా రాజుగారు అలాగ ధాన్యం పెట్టు అని నాకు ఇచ్చారు.
ఓరి దుర్మార్గ, నీ విశ్వామిత్ర వారు వచ్చారని ఇప్పటికైనా మంచిగా చెప్పముండు కదా.
అలాగే చెప్పుతుంటుందని మా ప్రభు గద్దలు గద్దలు వచ్చినాయి మన చట్టి మీదకి.
అరే సేవక, గద్దలతే బంధుకులతో సవరించుము.
అలాగే సమరించరా మరి బంధుకు పెట్టాలా? ఎన్ని బంధువులు ఇచ్చినా ఇది పోకడం లేదు. ఇంకా దగ్గర కొట్టరాను. అయ్యేమి ఎంత ఏడ్చినా ఎన్ని బాంబులు ఇడిచినా ఈ మనిషికి దిగడం లేదు. ఎందుకంటే ఇడిచినా అబ్బా అబ్బా తుపాకీ మొత్తం గొర్రెలు మొత్తం గుండ్లు ఉడిచినాయి.
ఒరే దుర్మార్గ,
ఎక్కడ
ఒరే దుర్మార్గ, ఇటు రమ్ము. రాజుగారితో ఏమని చెప్పినావు?
గద్దలు వచ్చినాయని చెప్పిన, మీరు చెప్పిన అంటే చెప్పిన.
గద్దలచ్చిరని చెప్పినా దుర్మార్గ, పెద్దలచ్చిరని చెప్పు అని చెప్పిన.
ఓహో పెద్దలు వచ్చినా చెప్పన్నారా?
అవును కదా,
నాకు గద్దలు వచ్చినాయి అన్నట్టు నేను చెప్తున్నాను.
విశ్వామిత్ర వారు వచ్చారని చెప్పుము.
ఆహా మహారాజా, మన గుమ్మం వద్ద విశ్వామిత్రులు వారు వచ్చి ఉన్నారు.
ఆహా, లోనికి ప్రవేశపెట్టము.
అలాగే ఆహా మహారాజా, మా రాజుగారు మిమ్మల్ని లోనికి రమ్మని పిలిచాను.
సరే, ఒకటే విధి పదం ప్రభు.
ఆహా మునిచంద్రమా,
చల్లగా వర్ధిల్లుము దశరథ నందన,
మీకు ఇది పదివేల వందనము.
చల్లగా వర్ధిల్లుముగాక.
ధన్యుడనైతిని మౌనివర తావకర దర్శన భాగ్యమున మాన్యతగాంచే నా యొక్క కథు పాపములు హరించను భాగ్యమిలయందు కలిగను నేను లభించనొక్క నిన్ను అన్యుడిగా దళంచగుమా దయమతి చూడుమా గాదినందనా. మౌని మౌనిచంద్రమా, మీ మీ దర్శనంకు ధన్యుడనైతిని, కానీ మీరు వచ్చిన పని ఏదో మాకు వినవించుడి.
దశరథ నందన, దశరథ రాజు మహారాజా, ముందు ముందుగా నాకు అభయం ఏమి కదా, తదుపరి చెప్పేదాన్ని నేను.
సరే, మీరు అడిగినందుకు నేను అభయమిస్తున్నాను, తెలుపుము.
దశరథ రాజా నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట వంపు దశరథ రాజా,
నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా.
మారిష శోభాబులట యజ్ఞమంత పాడు చేసి,
మారిష శోభాబుల నా యజ్ఞమంత పాడు
చేసి, మారిష శోభాబులట యజ్ఞమంత పాడు చేసి,
మారిష శోభాబుల నా యజ్ఞమంత పాడు చేసి,
యజ్ఞమంత పాడు చేసి,
యజ్ఞమంత పాడు చేసి,
ఆ యజ్ఞమంత పాడు చేసి,
యజ్ఞమంత పాడు చేసి
పారిపోవుచున్నరయ్య కటుకులు కాపాడవలను దశరథ
రాజా, నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా.
ఆహా దశరథ నందన, నేను రామారామని యజ్ఞం చేయుచుండను, ఆ రక్కసులు వచ్చి నా యజ్ఞంనంత భంగం చేయుచుండను. నీ కుమారులైన రామలక్ష్మణులు నా వెను వెంట పంపము, నేను యజ్ఞం చేసుకుందును కదా.
యతివర వినుమా పసి బాలలేమి చేయగలరు మునివర వినుమా పసి
బాలలేమి చేయగలరు మునివర వినుమా,
యతివర వినుమా పసి బాలలేమి చేయగలరు మునివర వినుమా పసి
బాలలేమి చేయగలరు మునివర వినుమా.
వశముగాని రక్షసులు వసుధలోన వెలసినారు,
వశముగాని రక్కసులు వసుధలోన వెలసినారు,
వశముగాని రాక్షసులు వసుధలోన వెలసినారు,
వశముగాని రక్కసులు వసుధలోన వెలసినారు.
వదలకాను వారి బాధ మార్పనెవరి తరము కాదు.
బాలలేమి చేయగలరు మునివర వినుమా.
యతివర వినుమా పసి బాలలేమి చేయగలరు మునివర వినుమా పసి.
బాలలేమి చేయగలరు మునివర వినుమా.
ఓ మునిచంద్రమా, ఏమి నేర్వని పసి కందులా మీరు ఎలా అడుగుతున్నారు? నేను పంపలేను.
బాన్వల నిండా రక్తం బాగుగాను బారబోసి, బాన్వల నిండా రక్తం
బాగుగాను బారబోసి బాణల నిండా
రక్తం బాగుగాను బారబోసి, బాన్వల నిండా రక్తం
బాగుగాను బారబోసి బాణల నిండా
అగ్ని కురిపించినట్లు కురిపించుచున్నరయ్యా,
అగ్ని కురిపించినట్టు కురిపించుచున్నరయ్యా,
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 ఆ కురిపించుచున్నరయ్యా,
కురిపించుచున్నరయ్యా.
పాండ్వల నిండా రక్తం బాగుగాను బారబోసి, పాండ్వల నిండా రక్తం ఆహా దశరథనందన, నేను యజ్ఞం చేయుచుండగా ఆ బాణుల రక్తము మధుమాంసములు వెగదల్లి నా యజ్ఞము భంగం చేయుచున్నారు కదా. కావున నీ కుమారులైన రామలక్ష్మణుడు నా వెంట పంపుము, నేను యజ్ఞం చేసుకుంటాను కదా.
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు,
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు.
ఏ లీలా తుంచగలరు ఎటులా జయించగలరు, ఏ లీలా తుంచగలరు ఎటులా జయించగలరు, రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు.
ఎటివారా
దశరథనందన,
ఎటి ఏమి నేర్వని పసిబాలలు ఏ రాక్షసులను ఎలా దుంచగలరు, ఎలా జయించగలరు? నేను పంపలేను, కావున నేను పంపలేను.
ఆహా దశరథనందన, బాలకురను సో నీవు దిగులు చెంది బలికెదవు, బాలకురను సో నీవు
భయముతోడ పలికెదావు బాలకురను
నీవు భయముతోడ బలికెదవు, బాలకురను సో
భయముతోడ పలికెదావు బాలకురను
నీవు భయముతోడ బలికెదవు, బాలకురను సో నీవు
భయముతోడ పలికెదావు బాలకురను
నీవు బాలకురు గారు వారు పరమాత్ముడవతరించే,
బాలకురు
అవతరించే పరమాత్ముడవతరించే
పరమాత్ముడవతరించే
ఆ పరమాత్ముడవతరించే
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 బాలకురనుతో నీవు దిగులు చెంది పలికెదవు బాలకురనుతో నీవు
భయముతోడ పలికెదావు బాలకురను
నీవు భయము తోడ బలికెదవు బాలకురనుతో నీవు
భయముతోడ పలికెదావు బాలకురనుతో.
దశరథనందన, నీ కుమారులైన బాలకురు బాలకురు అనుచు నీవు చింతించుంటివి గాని వారు బాలకురు కారు కదా. దశరథనందన, నా మాట నమ్ముము. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణమూర్తి అవతారం ఎత్తి ఉన్నాడు కదా. ఆ శ్రీమన్నారాయణమూర్తి శ్రీరామచంద్రుడు, అతని యొక్క సర్పము లక్ష్మణుడు, అతని యొక్క శంఖము భరతుడు, అతని యొక్క చక్రము చిత్రాగ్నుడు కదా. వారు బాలకురు కారు కారు ముమ్మాటికి నా మాట నమ్మి నీ కుమారుడైన రామలక్ష్మణుడు నా వెంట పంపము కదా.
ధరణి శ్రీకల్పపురి హరి భజన డింబకులకు,
ధరణి కల్పగురి హరిభజన
ధరణి శ్రీకల్పపురి హరి భజన డింబకులకు
ధరణి కల్పగురి హరిభజన డింబకులే
వరములిచ్చి ప్రోచేటి వరములిచ్చి ప్రేమ
వరములిచ్చు వారి వాంఛతో బ్రోవగ
వరములిచ్చి వారిని వాంచద ప్రోవంగ వలయు.
వరములిచ్చు వారి వాంఛతో వలయు.
ధరణి శ్రీకల్పపురి ధరణి శ్రీకల్పపురి హరి భజన డింబకులకు హరి నా డింబ మునిచంద్రమా,
దశరథనందన,
ఏది ఏమైనను నేను రాములను పంపలేను పంపలేను. ఓ మునినాదా నేను రాముల పంపగలేను. ఓ మునినాదా నేను
రాములను పగలేను మునినాదా,
రాముల పంపగలేను. ఓ మునినాదా నేను
రాములను పగలేను మునినాదా.
నీకు కూలమైతే సేనల దోలించదాను,
నీకనుకూలమైతే సేనల దోలించెదరా,
నీకనుకూలమైతే సేనల తోలించదాను.
నీకనుకూలమైతే సేనల దోలించెదరా.
ఇలలో మీ శత్రువులు బలులో వారున్నారయ్యా,
ఇలలో నా శత్రువులు బలలో వారయ్యయ్యో,
ఇలలో మీ శత్రువులు బలులో వారయ్యయ్యో.
ఇలలో మీ శత్రువులు బలులెవ్వరయ్యయ్యో.
ఆ స్థలముకు నేనొచ్చి సంహరించేదాను.
మునినాదా నేను రాముల పంపగలేను మునినాదా.
రాముల పంపగలేను ఓ మునినాదా నేను.
రాములను పంపలేను మునినాదా.
రాము మునినాదా,
దశరథనందన,
నేను రామ లక్ష్మణులను పంపలేను పంపలేను వారిని విడిచి ఒక క్షణం కూడా బతకలేను.
దశరథ మహారాజా, నీవు మాట ఇచ్చి తప్పుచున్నావు. దశరథ నీ బుద్ధి తెలిసెను, దశరథ నీ బుద్ధి తెలిసెను,
దశరథ బుద్ధి తెలిసెను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను.
మన్నలతో నువ్వు మాట ఇచ్చియన్,
మన్ననతో నీవు మాట ఇచ్చి,
మన్నలతో నువ్వు మాట ఇచ్చియన్,
మన్ననతో నీవు మాట ఇచ్చి,
అన్యాయముగా కల్లలాడను,
అన్యాయముగా కల్లలాడెను,
అన్యాయముగా కల్లలాడను,
అన్యాయముగా కల్లలాడెను.
దశరథ నీ బుద్ధి తెలిసెను,
దశరథ నీ బుద్ధి తెలిసెను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను,
ధన్యుడా నీ కీర్తి తెలిసెను.
ధన్యుడా నీ కీర్తి తెలిసెను.
దశరథనందన, ముందుగా నీవు అభయమిచ్చియో ఇప్పుడు నా కుమారులను నీ వెంట వెంట పంపనంటుంటివి కదా, ఇది నీకు రాజధర్మమేనా? మాతోటి అబద్ధికములాడు నీకు న్యాయమా? దశరథనందన, నీ బుద్ధి నేను మెచ్చలేదు కదా, చిచ్చి నేను పోవచ్చుంటిని.
ఆగుము ఆగుము మునివర, ఆగుము మునిచంద్రమా ఆగుము.